హాయ్ ఫ్రెండ్స్, ఆనంది తలస్నానం చేసి గదిలో జుట్టు తుడుచుకుంటూ నిలబడి ఉంటుంది. ఆదిత్య ఆనందికి పూలు తీసుకుని వస్తాడు. అలా జుట్టు తుడుచుకుంటూ నిలబడిన ఆనంది సొగసు చూసి అలా చూస్తూ ఉండిపోతాడు ఆదిత్య. ఒక మంచి మ్యూజిక్ ప్లే చేస్తారు. ఏమైంది నాకు, ఆనందిని ఇలా చూస్తున్నాను నేనేంటి, నో అని తిరిగి బయటకు వెళ్ళబోతాడు. కానీ మరి తిరిగి నిలబ నిలబడతాడు. అయినా చూస్తే తప్పే తప్పేంటి, తను నా భార్యే కదా అని నిలబడి ఆనందిని చూస్తూ ఉంటాడు. ఆనంది టవల్ పక్కన వేసి వెళ్ళబోతూ ఉంటే బ్లౌజ్ బ్యాక్ హుక్ ఊడిపోతుంది. పెట్టుకోవడానికి ఇబ్బంది ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసిన ఆదిత్య నేను చూడనా ఆనంది అంటాడు. ఆనంది ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆదిత్యను చూస్తుంది. ఇది నన్ను చూడనియ్యి అని ఆదిత్య హుక్కు పెడతాడు. ఆనంది సిగ్గుతో ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఆదిత్య హుక్కు పెట్టి ఆనందిని ఓరగా ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.